అందరికీ నమస్కారం. డిసెంబర్ 2025 నెల మిథున రాశి వాళ్ళకి కెరియర్, ఆర్థిక పరిస్థితి, ప్రేమ, కుటుంబం మరియు ఆరోగ్యంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయో అని ఇప్పుడు మేము తెలుసుకుందాం. ఈ నెలలో మీకు హెచ్చు తక్కువలు నిండి ఉంటాయి. అయినప్పటికీ కెరియర్ పరంగా మరియు విద్య విషయంలో ఈ నెల మీకు చాలానే అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకొని మీ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం చాలానే ముఖ్యం. కెరియర్ పరంగా ఈ నెల మీకు చాలానే అనుకూలంగా ఉంటుంది. ఈ నెల ఉద్యోగస్తులకైతే మంచి పురోగతి కనిపిస్తోంది. మీ పనికి గుర్తింపు సహా లభిస్తుంది. మరియు బ్రహ్మచారి ఉద్యోగస్తులకైతే ప్రమోషన్ లభించే అవకాశం హెచ్చుగానే గోచరిస్తుంది. అలాగే మీ వర్క్ ప్లేస్లో మీ బాస్ అలాగే మీ కొలీగ్ సపోర్ట్ మీకు చాలానే దొరుకుతుంది. ఇంకా వ్యాపారస్తులకైతే ఈ నెల మధ్యస్థంగానే ఉంటుంది అనేసి చెప్పొచ్చు. మెయిన్గా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టే విషయంలో కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉండాలి. మొదటి భాగం కన్నా నెల ఆఖరి భాగం మరింత లాభదాయకంగానే ఉంటుంది. ఇంకా ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెల మొదటి భాగం కొద్దిగా బలహీనంగా ఉండే అవకాశం గోచరిస్తుంది. ఈ నెలలో ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి విలాసవంతమైన ఖర్చులను మీరు నియంత్రించుకుంటే మీకు చాలానే మంచిదవుతుంది. అలాగే ఈ నెలలో మీకు ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి అమౌంట్కి సంబంధించిన విషయంలో ఏ నిర్ణయం మీరు తీసుకోవాల్సిన ఒకటికి 10 సార్లు మీరు ఆలోచించి ఏది కరెక్టో అది మీరు ఆ నిర్ణయంని తీసుకునేది మీకు చాలానే మంచిది. అయితే ఈ నెల ఆఖరి భాగంలో పరిస్థితి మరలి అనుకూలంగా మారుతుంది. ఇంకా ప్రేమ మరియు కుటుంబ విషయానికి వస్తే కుటుంబ జీవితంలో ఈ నెల మీకు హెచ్చు తక్కువలతో నిండి ఉంటుంది. ఇంకా వివాహితులకైతే లైఫ్ పార్ట్నర్తో చిన్న చిన్న మనస్పర్ధాలు లేదా సమస్యలు ఎదుర్కోవచ్చు. సో కాబట్టి మీ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకుంటే మీకు చాలానే మంచిది ఈ టైంలో. ఇంకా ప్రేమ జీవనం గడుపుతున్న వారికి ఈ నెల చాలానే అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ జీవనం సంతోషంగా, సంతృప్తిగా ఉంటుంది. మీ లైఫ్ పార్ట్నర్ మీ ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకుంటారు. విద్య అలాగే ఆరోగ్యం విషయానికి వస్తే విద్యార్థులకు ఈ నెల చాలానే అద్భుతంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. మీరు మీ విద్యలో మంచి పురోగతిని సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం పొందే అవకాశం సహా ఎక్కువనే గోచరిస్తుంది. మీరు ఇతర కార్యకలాపాలకు దూరంగా ఉండి మీ చదువు పైన మీరు ఎక్కువగా దృష్టి పెడితే మంచి మార్క్సులు వస్తాయి. ఇంకా ఆరోగ్యం పరంగా చూస్తే ఈ నెల కొంచెం ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. మీరు మీ ఆరోగ్యం పైన చాలానే శ్రద్ధ వహించాల్సి వస్తుంది.
ఎక్కువగా కొవ్వు లేదా వేయించిన ఆహారాన్ని తినడం మానుకుంటే చాలానే మంచిది. మిథున రాశి వాళ్ళు శుభ ఫలితాన్ని ఈ నెలలో పొందడానికి మీరు ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం లేదా ప్రతి బుధవారం గణపతికి పూజ చేయడం చాలానే మంచిది. ఈ నెల మీకు అదృష్ట సంఖ్య వచ్చేసి 5, 7. శుభదినం లక్కీ డే వచ్చేసి వెడ్నెస్డే అండ్ థర్స్డే, బుధవారం, గురువారం. లక్కీ కలర్ వచ్చేసి ఆకుపచ్చ, పసుపు రంగు. డిసెంబర్ 2025 మిథున రాశి వాళ్ళ మాస ఫలితాలు ఇవి. మీ కృషి మరియు శుభకార్యాల ద్వారా ఈ నెల మీకు విజయాన్ని ఇవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటూ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల అప్డేట్ కోసం మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.